జిల్లా తండూరు ప్రాజెక్టు కారుమంచి సెక్టారు జమ్ములపాలెం 4 అండి మా సెంటర్ వచ్చేసి. ఇక్కడ నేను కొన్ని డిస్ప్లే చేశాను. ఇవన్నీ ఏంటి అంటే కేవలము పిల్లలకి నేర్పించే గణిత అభివృద్ధి మాత్రమే ఇక్కడ డిస్ప్లే చేశానండి. ఇవి వచ్చేసి మా అంగన్వాడీ సెంటర్కి వచ్చే పిల్లలకి 3+ దగ్గర నుంచి మరి 6 సంవత్సరం 6వ సంవత్సరం వరకు, అంటే 3వ సంవత్సరం నుంచి 6వ సంవత్సరం వరకు వచ్చే పిల్లలకి ఇవన్నీ నేను నేర్పిస్తామండి. కేవలం ఏంటంటే పలకలు తీసుకొని రాపించడం ద్వారా పిల్లలకి ఏది ఆసక్తి ఉండదు, వాళ్ళకి ఎలాంటి అభివృద్ధులు జరగవండి. కేవలం ఇక్కడ ఏంటంటే ఈరోజు ఒక లెక్కలో సంబంధించినవి చెప్పే విధానంలో ఇవన్నీ డిస్ప్లే చేసాము. కొన్ని వచ్చేసి మాకు డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన కొన్ని మెటీరియల్ ఉన్నాయండి. కొన్ని వచ్చేసి నేను హ్యాండ్ మేడ్ చేసుకున్నాను. ఎందుకు అంటే పిల్లలకి ఏదన్నా చూపించడం, చేసి చూపించినప్పుడు చాలా ఇంట్రెస్ట్గా ఉంటారు అన్నమాట. అందుకని వచ్చేసి ఇక్కడ కొన్ని మీకు చూపిస్తానండి. ఇదిగోండి, ఫస్ట్ 1 ఇలా అని చెప్పనని వాళ్ళకి ఇలా కార్డ్బోర్డ్ ద్వారా చేసి ఇలా ఒక ఫ్లవరు, ఇలా ఒక చక్రము, తర్వాత వచ్చేసి తాబేలండి. 1కి సంబంధించినవి ఇక్కడ డిస్ప్లే చేసాను. ఇక్కడ 2 అన్నమాట. ఈ 2 వచ్చేసి ఇక్కడ వచ్చేసి 2 షూ లేసులు ఉన్నాయి. ఇవి వచ్చేసేమో కెమెరా అన్నమాట, పేపర్ కెమెరా అన్నమాట. ఇవి వచ్చేసి ఈగలు, ఇవి 2 అని చెప్పనని, ట్యాపులు 2 అని చెప్పనని మనం చూపించడం ద్వారా వాళ్ళకి నెంబరింగ్ కౌంటింగ్ అనేది వస్తుంది అన్నమాట. సో 3 దగ్గరకు వచ్చేటప్పటికి ఇదిగోండి కొన్ని నేను చేసినవి ఉన్నాయి. ఇవి వచ్చేసి ఫ్లవర్స్ నేనే తయారు చేశానండి. ఇవి 3 ఫ్లవర్స్ వాజులు ఉన్నాయి అని చెప్పని వాళ్ళు చెప్పడానికి ఉంటుంది. తర్వాత వచ్చేసి 4 అండి. ఇలా మనము ఈ పేపరు చిలకల ద్వారా వాళ్ళకి చూపించడం ద్వారా ఈ 4 నెంబర్ అనేది వాళ్ళు కౌంట్ చేయగలుగుతారు అన్నమాట. ఈ 5th ఇవి ఫ్లవర్ నేను చేశానండి. ఇవి ఇలా కౌంట్ చేయడం ద్వారా 1 2 3 4 5 ఉన్నాయని చెప్పడం ద్వారా వాళ్ళకి ఇవి తెలుస్తాయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి 6 నెంబర్కి ఇవి మనము ఒకటి ఈ రెండు విధాలు ఉపయోగపడుతుంది. ఫస్ట్ పూసల ద్వారా కూడా మనం చేయొచ్చు. తర్వాత వచ్చేసి గుచ్చొచ్చు అన్నమాట, దారం పెట్టి గుచ్చొచ్చు. తర్వాత ఇవి కౌంట్ కూడా చేయొచ్చు అన్నమాట. ఇది వచ్చేసి 7 నెంబర్కి సంబంధించినవి అండి. ఇది వచ్చేసి 8 నెంబర్కి సంబంధించినవి. ఇవి ఇంట్లో నాకు ఇంట్లో స్పూన్స్ ఉంటే ఆ స్పూన్స్ కూడా తీసుకొచ్చాను అన్నమాట. ఇలా కౌంట్ చేయడమే బాగుంటుంది, వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉంటుంది అని చెప్పానని. సో ఇవి వచ్చేసి మా ఆకారాలండి. ఇవి ఆకారాలు అంటే ట్రయాంగిల్ మరి స్క్వైర్ ఇవన్నీ ఉంటాయి, సర్కిల్ ఇలాంటివి ఇక్కడ కూడా ఉన్నాయి అన్నమాట. సో ఇవన్నీ డిస్ప్లే చేశానండి. ఇక్కడ చింతగింజలు పెట్టాను చూడండి. ఇవి ఎందుకు అంటే ఈ చింతగింజలు 1 2 3 4 5 6 ఇలా మనం కౌంట్ చేయడం ద్వారా కూడా వాళ్ళకి నేర్పించవచ్చు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి వీటిని మనము ఒక బొమ్మ వేసి ఆ బొమ్మలో కూడా వేయొచ్చు అండి.
ఇది శారీస్కి సంబంధించిన ఒక నాకు ఇది సేకరించానండి. ఇది ఎన్ని కలర్స్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని శారీస్ ఉన్నాయి అని చెప్పని మనం కౌంట్ చేసినా కూడా పనికి వస్తుంది అన్నమాట. తర్వాత వచ్చేసి రెయిన్బో అండి. రెయిన్బో కలర్స్ నేను తయారు చేశాను. అంటే బియ్యపు గింజల ద్వారా కలర్స్ వేశాను అన్నమాట. ఈ రెయిన్బో కలర్స్ ఎన్ని రకాలు, కలర్స్ ప్లస్ కౌంటింగ్ 1 2 3 4 5 అని చెప్పి మనం చెప్పడానికి ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, స్టాండ్ 1 దగ్గర నుంచి 9 వరకు పెట్టానండి. ఈ స్టాండ్స్ ఇవన్నీ పేపర్తో తయారు చేసినాయి అన్నమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ బొమ్మలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనం బొమ్మను చూపించవచ్చు, తర్వాత లేస్ బోర్డ్ లాగా ఇలా మనము దారంతో గుచ్చవచ్చు అన్నమాట. సో ఇవన్నీ కూడా డిస్ప్లే చేశానండి. ఇవి వచ్చేసి నేను కార్డ్బోర్డ్ తయారు చేశానండి. ఇవన్నీ కలర్స్ గుర్తించవచ్చు, ప్లస్ ఏంటంటే ఇది హాఫ్ సర్కిల్ అనేది వాళ్ళకి గుర్తిస్తారన్నమాట అండి. అలా చేశాను. ఇక్కడ వచ్చేసి ట్రయాంగిల్ వేసానండి. ఇక్కడేమో హాఫ్ సర్కిల్, ఇక్కడేమో ట్రయాంగిల్ వేసాను. ఇవి వచ్చేసి మనము పిల్లలకి మనకి పలకలు ఇచ్చి రాపిస్తాం కదండి, అలా కాకుండా వీళ్ళకి మనము ఇలా కార్డ్బోర్డ్ ఇచ్చేసి ఇలా మనము ఈ చేయించడం ద్వారా మన చెక్క పెన్సిల్ ఉంటుంది అన్నమాట. ఇలా అయినా సరే మనము ఇలా రాపిచ్చినప్పుడు వాళ్ళకి ఏంటంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది, ప్లస్ నేర్చుకుంటారు అన్నమాట, ఇంట్రెస్ట్గా ఉంటుంది అన్నమాట. సో ఇలా చూపించండి. ఇక్కడ వచ్చేసి ఇది లేస్ బోర్డ్ అండి. దీనికి దారం ఉంది. ఆ దారాన్ని మనం ఇలా గుచ్చటం ద్వారా వాళ్ళకి కంటికి చేతికి సమన్వయమైన ఉంటుంది అన్నమాట. సో తర్వాత వచ్చేసి ఇలా వాళ్ళకి ఇంట్రెస్టింగ్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి నెంబరింగ్ అండి. ఈ నెంబరింగ్ 1 2 3 10 వరకు ఉన్నాయి. ఇక్కడ ఫ్రూట్స్ ఉన్నాయి అన్నమాట. ఫ్రూట్స్ గుర్తించవచ్చు, ప్లస్ ఎన్ని ఉన్నాయి అని చెప్పి మనం చెప్పొచ్చు అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఆకారాలు ఉన్నాయి అన్నమాట. అంటే ట్రయాంగిల్, తర్వాత వచ్చేసి సర్కిల్, స్క్వేర్ ఇవి ఉన్నాయి అన్నమాట. కలర్స్తో వాళ్ళు చేతుల ద్వారా ఇలా వాళ్ళ చేతుల ద్వారా ఇలా తీసి ఇలా పెట్టినప్పుడు వాళ్ళకి ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ప్లస్ వీళ్ళకి సూక్ష్మ కండరాల, చిన్న చేతి వేళ్ళ కండరాల సూక్ష్మ కండరాల అభివృద్ధి జరుగుతుందండి. ప్లస్ ఇది వచ్చేసి చూసి ఇక్కడ 0, ఇక్కడ 0 అంటే ఏమీ లేదు అని చెప్పానని, ఇక్కడ 1 దగ్గర నుంచి 1 ఎలిఫెంట్ ఉంది, 2 అంటే క్యాట్స్ ఉన్నాయి అని చెప్పి ఇలా మనము 20 వరకు ఉన్నాయండి. తర్వాత అక్కడ షేప్స్ పెట్టానండి, షేప్స్ ఆకారాలు అవి కూడా నేను చేసి తయారు చేయడం జరిగింది. ఆ పక్కన బెలూన్స్ ఉన్నాయండి. అవి ఎన్ని బెలూన్స్ నెంబరింగ్ కౌంట్ చేయమంటాము, ప్లస్ వచ్చేసి కలర్స్ కూడా ఏం కలర్స్ ఉన్నాయి అని చెప్పని తెలియడం ద్వారా జరుగుతుందండి. ప్లస్ ఇదిగోండి, ఇది చూపించు, ఇది అబాస్కస్ అండి. ఇది పిల్లలకి కౌంట్ ఇక్కడ 1 దగ్గర నుంచి ఉందన్నమాట.
ఇలా 1, ఇక్కడ ఏం లేదు. ఇప్పుడు 2 అంటే 1 2. ఇవన్నీ చూడండి, 1 వచ్చేసింది, ఇక్కడ 2 వచ్చేసింది చూడండి అని చెప్పని ఇలా మనము నెంబర్ కౌంటింగ్ చేయడం ద్వారా 1 2 3 అని చెప్పానని ఇలా మనము ఈ 3 ఇలా వచ్చినాయి అని చెప్పానని మనం ఇలా కౌంట్ చేయించడం ద్వారా అబాకస్ ద్వారా ఇవేంటంటే నెంబర్స్ 10 ఉన్నాయి అన్నమాట. ఈ 10 నెంబర్స్ సంబంధించి మనం వాళ్ళకి గుర్తిస్తారన్నమాట. ఇంటి దగ్గరైనా మనకి గ్లాసులు, ప్లేట్లు ఉంటాయి కదండి, అవి కూడా మనము అలా చేయించవచ్చు అన్నమాట. తర్వాత వచ్చేసి ఇవి ఫ్లవర్ అండి. ఇవి వచ్చేసి చేతి హ్యాండ్స్ అండి, పిల్లల చేతి వేయించాను. తర్వాత వచ్చేసి ఇవి స్టార్స్ అన్నమాట. మన రంజాన్ జరిగింది కదండి, ఆ పండుగ సందర్భంగా ఈ స్టార్స్ ఈ మూన్ వేయడం జరిగింది. అంటే పండగలు ప్లస్ వచ్చేసి మనకి స్టార్స్ ఎన్ని కోణాలు ఉన్నాయి, ట్రయాంగిల్స్ ఎన్ని ఉన్నాయి అని చెప్పానండి. అది అక్కడ హాఫ్ సర్కిల్ లాగా ఉంది కదా, అలా కూడా చెప్పొచ్చు అన్నమాట. ఇక్కడ వచ్చేసి పాదాలండి, కాలు పాదాలు, రైట్ లెఫ్ట్ లెగ్ అని చెప్పానని. అప్పుడు మనకి ఫింగర్స్ లెక్క ఎలా కౌంట్ చేయాలి అని చెప్పని అలా కూడా చెప్పడం జరుగుతుంది అన్నమాట. ప్లస్ ఇక్కడ వచ్చేసి ఇది పెగ్ బోర్డ్ అండి, ఇది ఆకారాలు అన్నమాట, కలర్స్ ఆకారాలు అన్నమాట. సో తర్వాత అటువైపు వచ్చేసి హ్యాండ్ మేడ్ చేశానండి. లాంగ్ తీసుకెళ్ళాను. ఇక్కడ వచ్చేసి గొడుగు ఉందండి. ఈ గొడుగు నేను ఏం చేస్తానంటే ఇంకోటి ఉంది గొడుగు, ఈ కట్ చేసేసి ఇవి ఆకారాలు అంటే మనకు జతపరచడం అన్నమాట. ఇలా చేయడం ద్వారా కూడా ఇలా కట్ చేసేసి ఒక చోటకు పేర్చినప్పుడు వాళ్ళకి ఒక ఆకారం అనేది వస్తుంది అని చెప్పి తెలియడం జరుగుతుంది అన్నమాట. తర్వాత ఇక్కడ నంబరింగ్ బోర్డు కూడా ఉందండి. ఇదిగోండి, ఈ నంబరింగ్ బోర్డు కూడా మనము ఇలా ఇట్లా పట్టుకొని ఇలా 0 1 2 అని చెప్పిన కూడా మనం ఇలా వాళ్ళకి రాయించడం ద్వారా ప్రాక్టీస్గా పలకల మీద కాకుండా ఇలా కూడా చేయించవచ్చు అన్నమాట. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉందండి, ఇక్కడ చూడండి, ఇక్కడ కలర్ కలర్గా ఉన్నాయి అన్నమాట కలర్స్. ప్లస్ నెంబర్ 1 2 3 ఒకటి క్లాక్ లా ఉపయోగపడుతుంది, ప్లస్ నెంబరింగ్ కూడా మనం చెప్పుకోవచ్చు. ప్లస్ ఇంకోటి ఏంటంటే కలర్స్ కూడా మరి ఇందులో ఉంటాయి అన్నమాట, యాడ్ అయి ఉంటాయి. కాబట్టి ఇవన్నీ మరి పిల్లలకి ఎలా చెప్పాలి, ఎలా చెప్తే వాళ్ళకి అర్థమవుతాయి అని చెప్పానని ఇలా చేయటం ద్వారా ఇవి కేవలము గణితాభివృద్ధి గురించి అయినా ఉన్నాయండి, అంటే లెక్కలకు సంబంధించి మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ మేము అంగన్వాడీ సెంటర్లో పిల్లలకి చేసి చూపిస్తూ ఉంటామండి. ఇంకా కొంత మెటీరియల్ చేయవలసి ఉంది. సో అంగన్వాడీ స్కూల్కి నిస్సంకోచంగా మీరు పంపించవచ్చు అండి మీ పిల్లలకి, ఎందుకంటే మరి మీకు వేలకు వేలు డబ్బులు ఆదా అవుతాయి. ప్లస్ అంగన్వాడీ సెంటర్లో వాళ్ళు ఆడుతూ పాడుతూ నేర్చుకుంటారన్నమాట మా దగ్గర. కాబట్టి ఇవన్నీ మీకు తెలియపరుస్తున్నామండి. Thank you.